నంద్యాల జిల్లా రుద్రవరం మండలం శ్రీరంగాపురంలో పోస్టల్ ఆర్డీ సేవింగ్స్కు సంబంధించిన అరవై రెండు మంది ఖాతాల్లోని మూడు లక్షల యాభై వేల రూపాయలు స్వాహా చేశారు. దీంతో లబ్ధిదారులు లబోదిబోమంటూ మీడియాకు తెలుపుతూ పోస్టల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. పోస్టల్ ఉద్యోగి శరత్ నాయక్పై చర్యలు తీసుకోవాలని, డబ్బులు రికవరీ చేయాలని డిమాండ్ చేశారు. Gallapalli sub office post master Rajeshwari మంగళవారం మీడియాతో మాట్లాడుతూ దీనిపై ఉన్నతాధికారులు విచారణ కూడా చేపట్టినట్లు తెలిపారు. ఎవరూ ఆందోళన చెందవద్దని, పోస్టల్ ఉద్యోగి శరత్ నాయక్పై చర్యలు తీసుకుంటామని, బాధితులకు న్యాయం చేస్తామని పేర్కొన్నారు.
ఈ అబ్బాయి శరత్ ఐదు సంవత్సరాల నుంచి. నమస్కారం సార్, మా శ్రీరంగాపురం గ్రామం సార్. నా పేరు సుబ్బగురమ్మ సార్. మాకు చిన్న చిల్లర అంగడి ఉంది సార్. మేము ఏదో అంగడి మీద బతుకు కోసం మేము ఆర్డీ ఎస్బి అన్నీ కడుతున్నాం సార్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కడుతున్నాను. ఎప్పుడు ఏ రోజు ఏ ప్రాబ్లం లేదు సార్. ఐదు సంవత్సరాల నుంచి కడుతుంటే ఈ అబ్బాయి శరత్ నాయక్ అనే అబ్బాయి మాది ఐదు సంవత్సరాల నుంచి ఏడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయ పదహైదో తేదీ ఎక్కించుకొని వేసుకున్నాడు సార్. మిగతాది మళ్ళీ మూడు వేల ఒక వందకు గాను మూడు వేలు కట్టినాడు, ఒక వంద రూపాయలు కట్టలేదు సార్. మాకు ప్రాబ్లంగా ఉంది సార్, మాకు న్యాయం చేయండి సార్.
నమస్కారము. మన ఇక్కడ నేను గాజులపల్లె ఎస్పీఎం మాట్లాడుతున్నానండి. ఇక్కడ శ్రీ మాకు గాజులపల్లె కింద ఉన్నటువంటి బీఓ అయినటువంటి శ్రీరంగాపురంలో కొంత ఫ్రాడ్ జరిగిందని మాకు కూడా తెలిసింది. మా పై అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి విచారణ చేస్తున్నారు. ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీ సొమ్మును గవర్నమెంట్ అన్నీ చూసి మీకు న్యాయం చే చేకూరుస్తుందని నేను సవినయంగా తెలియజేస్తున్నాను.